నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ ఏదైతే ఆయన మధ్యంతర రిమాండ్ సమయం ముగిసిన తర్వాత కూడా జైల్లో సరెండర్ కాకపోవటం ఆలస్యంగా, అంటే నిన్న సాయంత్రం 5 గంటలకి ఏదైతే ఆయన మధ్యంతర బెయిల్కి సంబంధించినటువంటి గడువు ముగియగా మరుసటి రోజు ఉదయం 6:30కు వెళ్ళి జైల్లో సరెండర్ అయ్యారు. అయితే దీని వెనకాతల జరిగినటువంటి మిస్టరీ ఏమిటి, అసలు ఎందుకు ఆయన ఆలస్యంగా ఆ విధంగా ఆయన వచ్చి లొంగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన వీక్షకులకు కూడా.
సార్, ముఖ్యంగా బోరుగడ్డ అనిల్ వ్యవహారమే అత్యంత వివాదాస్పదంగా ఉంది. ఆయనకి ఇప్పటికి 2 సార్లు మధ్యంతర బెయిల్ వచ్చింది అనేటువంటి అంశము ఎవరికీ తెలియదు. అదీ కాక మధ్యంతర బెయిల్ గడువు ముగిసిన తర్వాత ఏదైతే గడువు ముగిసే సమయానికి ఆయన వచ్చి లొంగిపోవాలి సెంట్రల్ జైల్లో, కానీ అలా కాకుండా దాదాపు మరుసటి రోజు ఉదయం 6:30కు వచ్చి ఆయన లొంగిపోవడం అంటే దీని వెనకాతల ఏమైనా మిస్టరీ ఉందా, ఏం జరిగింది అనేటువంటిది ఒక మిస్టరీగా కూడా ఉన్నటువంటి క్రమంలో దీనిపైన మీ అబ్జర్వేషన్స్.
బోరుగడ్డ అనిల్ సరెండర్ అవ్వద్దు అని ysrcp పార్టీలో అధినాయకుల దగ్గర నుంచి హై పవర్ లీడర్స్ అందరూ కూడా ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చారని తెలుస్తూ ఉంది. గత 48 గంటలుగా the high power చర్చలు జరిగినాయి దీని మీదని. అయితే ఈ విషయం ఇంటెలిజెన్స్ కూడా తెలుసు. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ముందే ప్రభుత్వానికి, పోలీస్ శాఖకి కూడా హెచ్చరికలు పంపారు, ఇతను సరెండర్ కావటం లేదు, అతను వేరే స్కెచ్ చేస్తున్నారు పార్టీ వాళ్ళని అన్నట్టుగానే నిన్న 5 గంటల లోపు రాకపోయేటప్పటికి అది ఇంటెలిజెన్స్ వాళ్ళ అంచనాలు కరెక్టేనని పోలీస్ శాఖ కూడా తను యాక్షన్ ప్రోగ్రామ్ రెడీ పెట్టుకుంది. అయితే అనూహ్యంగా పొద్దున 6:30కి సరెండర్ అయ్యాడన్నారు. వాళ్ళు ఏంటంటే పార్టీ అధిష్టానం ఒక చర్చలు ఇతనితో ఒక నెగోషియేషన్ అనేది పెట్టారు, ఒక బేరం. నువ్వు ఏదైనా సరే సాహసం చేయరా డింబక, పట్టరా పెద్ద పదవి అన్నట్టుగా దాని ఆఫర్ ఏంటంటే, నువ్వు మొద్దు సీను చేసినట్టుగా తెలుగుదేశం వాళ్ళకి షాక్ ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం నువ్వు ప్రకటనలు చేయటం కాదు, నీ ప్రకటన అమల్లో చూపించు, నీకు ఏం చేయాలో మేము చూస్తాం. 2029 నాటికి నీకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ కూడా ఇస్తాం, కానీ నువ్వు ఏదైతే టీవీల్లో చెప్పావో దాన్ని అమలు చేసి చూపించు అని ఆఫర్ ఇచ్చారనేది తెలుస్తూ ఉంది. దీని మీద చర్చోపచర్చలు జరిగినాయి. నీకు కావాలంటే సుపారీ కూడా ఇప్పుడు 29 రాక పార్టీలో వస్తుందా రాదా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తామా లేదా అని ఇతనికి అనుమానాలు ఉన్నప్పుడు నీకు 40 నుంచి 50 కోట్లు ముందే ఇచ్చేస్తామని కూడా సేమ్ మొద్దు సీన్ లాగా నీకు ఏది కావాలంటే, ఎలాంటి వెపన్ కావాలంటే అలాంటి వెపన్ ఇస్తాం, నువ్వు అంతకన్నా బలాఢ్యుడివి, అంటే ఒక స్కెచ్ చేస్తే అమలు చేసే శక్తి నీకుంది అని నైతిక బలం ఇచ్చారు. నీకు అంగబలం ఇస్తాము, ఆర్థిక బలం ఇస్తాము, ఆయుధ బలం, ఇవన్నీ కూడా చర్చలు జరిగినాయి అని చర్చిల్స్లో ఒక రకంగా ఈయన టెంప్ట్ అయ్యాడని కూడా చెబుతున్నారు. అందువల్లే 5 గంటల లగ్నం దాటిపోయింది. అయిన తర్వాత కొంత సందేహంలో పడ్డాడని కూడా చెబుతున్నారు. సేమ్ మొద్దు సీనికి జరిగినట్టే నా పరిస్థితి కూడా, నేను చేస్తాను, చేసిన తర్వాత నేను జైల్లో పెడతారు. అది కూడా వాళ్ళు ఇంకోటి కూడా చెప్పారు, అసలు యాక్చువల్గా నీకు కనుక ఇది నువ్వు ఇది స్కెచ్ కనుక అమలు చేస్తే మేమే సిబిఐ ఎంక్వైరీ అడుగుతాం. సిబిఐ కనుక ఎంక్వైరీలోకి వెళ్ళిందంటే నీకు తెలుసు సిబిఐలో మాకు ఎంత పలుకుబడి ఉందో. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య దాదాపు 6 సంవత్సరాల నుంచి ఎంక్వైరీకి రాకుండా విచారణ జరగకుండా చూస్తున్నాం. అలాగే నా మీద కేసులను కూడా విచారణ రాకుండా 12 ఏళ్ల నుంచి చూస్తున్నాం. ఇక్కడ దేశంలో అంటూ పవర్లోకి వస్తే మెయిన్గా రెండే పార్టీలు వస్తే కాంగ్రెస్ రావాలి, లేకపోతే బీజేపీ రావాలి. ఏ పార్టీ వచ్చినా మేము మేనేజ్ చేయగలుగుతాము, అందులో నీకు సందేహం అక్కర్లేదు. తర్వాత మేము పెట్టే లాయర్లు కూడా సుప్రీంకోర్టులో టాప్ లాయర్స్ని తీసుకొస్తాము, కాబట్టి నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ సేవ్ చేసుకుంటామని పార్టీ నుంచి పూర్తి హామీ కూడా దొరికిందని చెబుతున్నారు. అందువల్లే ఆలోచనలో పడి ఒకవేళ నిజంగానే కనుక ఇది నేను చేసుకుంటే ఒకవేళ 29 నాటికి మంచి పొజిషన్లోకి వెళ్ళగలుగుతా అని. కానీ కొంతమంది శ్రేయోభిలాషులు తనకు తను మళ్ళీ ఆలోచించుకున్న తర్వాత అదే జైలు లోపల నన్ను మొద్దుసీన్లాగా చేస్తే నా పరిస్థితి ఏంటి, ఈ డబ్బు ఇవ్వరు, నేను జైల్లోకి వెళ్ళిన తర్వాత నన్ను పట్టించుకోరు, నా పెళ్ళాం బిడ్డలు ఏమవుతారు. ఒకవేళ అట్లా కాకుండా వివేకానంద రెడ్డి గారు లాగా నన్నే లేపేస్తే అసలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు కదా. తర్వాత నాతో పాటు సాక్ష్యాలు కూడా మరుగైపోతాయి, కాబట్టి కేసు నుంచి వాళ్ళు ఈజీగా తప్పించుకోగలుగుతారు, నా ప్రాణం ప్రమాదంలో పడుతుంది. ఈ విధమైనటువంటి ఆలోచన పునరాలోచనతో సందిగ్ధంలో పడి కింద మీద అతను ఆ లగ్నం అంటే నిన్న సాయంత్రం 5 గంటలకు తప్పిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాడంట. నేను ఇట్లాంటి ఇంత రిస్క్ నేను తీసుకోను, వెళ్ళిపోయి సరెండర్ అవుతాను. అయితే ఇంకోటి ఏంటంటే పోలీసులు కూడా నిన్న సాయంత్రం ఎప్పుడైతే ఇతను సరెండర్ అవ్వలేదో వాళ్ళు కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా పెట్టుకున్నారంటే ఇతను అండర్ గ్రౌండ్లో ఉండి అతను ప్రకటించినట్టుగానే ఏదన్నా పెద్ద తలకాయలు తీయగలుగుతాడా, ఇలాంటి స్కెచ్ చేస్తాడు, ysrcp వాళ్ళు దానికి కావాల్సిన బలం ఇస్తారు, కాబట్టి ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అంత ప్రయత్నం వెళ్లకుండా ఎక్కడైనా సరే అంటే అరెస్ట్ చేయాలి అనే వీళ్ళు పట్టుదల మీద ఉన్నారు. వీళ్ళ ఇంటెలిజెన్స్ వీళ్ళు ఉపయోగిస్తున్నారు. వీళ్ళకి వచ్చిన అవగాహన ప్రకారం నిన్న ఈవినింగ్ రాక అతను హైదరాబాద్లో ఉన్నట్టయితే వాళ్ళకి అవగాహన వచ్చింది, వాళ్ళకుండా ఇంటిమేషన్. కానీ అతను తన సొంత ఫోన్లు అయితే వాళ్ళేదని చెబుతున్నారు. ఏ ఫోన్లో ఆడినా బయట వాళ్ళ ఫోన్లతోనే చర్చలు జరిగినాయి. కొంతమంది ysrcp పెద్ద నేతలతో డైరెక్ట్గా కూడా చర్చలు, ఇతను దాదాపు 14 నుంచి అదొక 14 ఇదొక 11, 25 రోజులు అతను ఉన్నాడు బయట. ఈ 25 రోజుల్లో బయట అసలు ఎక్కడా కూడా పబ్లిక్లో అతను ఎక్కడా కనపడలేదని కూడా చెబుతున్నారు. అక్కడ అపోలో హాస్పిటల్ మద్రాసులోనూ లేడు. బయట అసలు నిజానికి తనకి బెయిల్ వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్లో ఉండాల్సిన అవసరం లేదు. అతను ఎక్కడైనా కూడా పబ్లిక్గా తిరగొచ్చు, పోలీసులు ఏమి అరెస్ట్ చేయలేరు. అయినప్పటికీ కూడా అతను మూమెంట్స్ అన్నీ కూడా సీక్రెట్గానే జరిపాడు. అతను వేర్ అబౌట్స్ అన్నీ కూడా అనేది తెలుస్తుంది పోలీసులకి. కాబట్టి పోలీసులు హైదరాబాద్ పోలీసులతో కూడా నిన్న చర్చల్లోకి వచ్చారని చెబుతున్నారు. అసలు ఇట్లాంటి కరుడు గట్టిన నేరస్తుల్ని అసలు ఎలా వీళ్ళని ట్యాకిల్ చేయాలి అనే అంశం మీద కూడా అంటే తెలంగాణ పోలీసులతో వాళ్ళు చర్చించారని కూడా చెప్తున్నారు. అంటే టాప్ ఆఫీసర్స్. అంటే ఒక ఛాలెంజ్గా తయారయ్యాడు ఇతను. ఆంధ్రప్రదేశ్ పోలీసులకి అతను చెప్పినట్టు గనక తెలుగుదేశంలో కనుక కూటమి ప్రభుత్వంలో ఏ పెద్ద నేత జోలికి వెళ్ళినా కూడా ప్రభుత్వం ఎఫెక్టివ్గా లేదు అని మళ్ళీ ప్రభుత్వాన్నే శాంతి భద్రతలో మీ పెద్ద నాయకుడిని మీరు కాపాడుకోలేకపోయారు, ఈ ప్రభుత్వం శాంతి భద్రతల్లో వైఫల్యమైందని వీళ్ళే యాజిటేషన్ కూడా చేయాలనేది ఒక స్కెచ్ చేసుకున్నారని కూడా పోలీసులకు అర్థమైంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అతను స్కెచ్ అమలు చేసే కన్నా ముందు మనం ఇతన్ని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడంతో పాటు ఇతని మీద ఉన్న ఇతర కేసెస్ కూడా స్ట్రాంగ్ కేసెస్ మంచి, అంటే మనం ఇతరత్ర చేయటం తర్వాత మాట థర్డ్ డిగ్రీ, కానీ ఛార్జ్ షీట్ కానీ వీటిని చేయటంలో కానీ తర్వాత క్విక్గా వీటిని ఎంక్వైరీ పెట్టి జైలుకి పంపాలి. అంటే శిక్ష పడేటట్టు క్విక్గా అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా ఏర్పాటు చేసైనా సరే ఇతని మీద ఉన్నటువంటి సెక్షన్లన్నింటినీ కూడా గట్టిగా అమలు చేయాలి అనే పోలీసులు కూడా ఒక స్కెచ్ చేసుకుని కూర్చున్నారని తెలిసింది. నిన్న సాయంత్రం కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర పోలీసు బలగాలు తర్వాత ఇంటెలిజెన్స్ వాళ్ళు మోహరించున్నారు. కానీ ఎప్పుడైతే అతను కూడా అవగాహన ఉంది వీళ్ళు పోలీసులు నా కోసం రెడీగా ఉండారని, అందుకే తను ఆ టైం తప్పించేసి అనూహ్యంగా వాళ్ళు కూడా ఇతను రాడు అనుకున్న టైంలో 6:30 టైం అప్పుడు మళ్ళీ వెళ్ళి సరెండర్ అయ్యాడని తెలిసింది ఇది. కాబట్టి ysrcp వాళ్ళు ఇతన్ని అడ్డం పెట్టుకుని ఇతని షోల్డర్ మీద భుజం మీద తుపాకీ పెట్టి తెలుగుదేశంలో పెద్ద తలలు ఎవరైతే అతను హత్య చేస్తా అని ప్రకటించాడో వాళ్ళని ఇతని ద్వారానే ఖర్చు చేయాలనే స్కీమ్ కూడా తయారు చేసుకున్నారనేది పోలీసు వర్గాలకు కూడా అందిన సమాచారం.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు.